హలో అండి, హాయ్ అందరికీ, welcome back to my channel. చూడండి, ఈరోజు మా వీడియో వచ్చి మాత్రము ఏంటంటే మనకు ఆడవాళ్ళకు ఆషాఢం పోయి శ్రావణం వస్తుంది కదా. ఇక శ్రావణం వచ్చిందంటే ఆడవాళ్ళు ఆ నెల మొత్తము పూజలు అవి ఇవి సరిపోతాయి కదా. అందుకోసమని మరి పూజలు చేయాలంటే ఇల్లంతా మంచిగా నీట్గా చేసుకోవాలి కదా. అందుకే నేను విండోర్లు, డోర్లు ఇవన్నీ ముందుగా దులిపిన తర్వాతకి ఇక పక్క బట్టలు అవి పని చేసుకోవచ్చు అన్నట్టుగా ముందు విండోర్లు దులుపుతానండి. ఇవి ఎందుకంటే వీటిలలో కొంచెము దుమ్ము అవి ఇవి బాగా పట్టింది. మా ఇల్లు మాత్రం కొంచెం మధ్యలో, ఊరు మధ్యలో లేదు, చివరికి ఉంది. అందుకనే దుమ్ము ఎక్కువ పడుతుంది. పదిహేను రోజులకు ఒకసారి కంపల్సరీ ఇట్లా క్లీన్ చేయాలి. నేను ఎందుకు ఆ బ్రష్తో దులుపుతానా అంటే కొంచెం మనం పాత ఇల్లుకు కలర్ వేసిన పాత బ్రష్లు అవి ఇవి ఉంటాయి కదా, వాటిని వాడతా నేను. ఎందుకంటే మన ఆ డోరు మధ్యలో డిజైన్లు అవి ఉంటాయి కదా, అవి మనం క్లాత్తో దుడితే సరిగ్గా పోవు. మనం ఊకే కడగలేము కదా వాటిని. మనం ఈ బ్రష్తోనైతే మధ్య మధ్యలో ఉన్న మురికి, ఆ దుమ్ము, ఆ పాచి అవన్నీ లేకుండా పోతాయి. అదే క్లాత్తో అంతగా పోవు. అందుకే నేను ఆ బ్రష్ వాడతా. లైక్ చేయండి.